హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం కిందటి లెక్చర్లో సౌరమండలాలు పరమ గురువులు అనేటటువంటి ఒక లెసన్ మనం చెప్పుకున్నాము. ఈ కాన్సెప్ట్ మనకి చాలా కొత్తగా అనిపిస్తుంటుంది. గురు శిష్యులు అనగానే మనకి భౌతిక లోకంలో ఉండేటటువంటి ఒక గురువు, ఆయన దగ్గర ఉన్నటువంటి కొంతమంది శిష్యులు, లేకపోతే హిమాలయ పరంపరలో హిమాలయాల్లో ఉండేటటువంటి గురు పరంపరలు వాళ్ళ తాలూకు శిష్యులు. అట్లాగా గురు శిష్యులు అనగానే మనకి భౌతిక లోకంలో ఉండేటటువంటి గురువు శిష్యుడు అనేటటువంటి ఒక అభిప్రాయం మనలో చాలా బలంగా నాటుకుపోయి ఉంటుంది. శరీరం వదిలిపెట్టిన గురువు శరీరం వదిలిపెట్టినప్పటికి కూడా ఆ గురు సాంప్రదాయాన్ని అనుసరించి వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా, శిష్యులు కూడా గురువు శరీరంతో లేకపోయినా కూడా ఆయన గురువుగా తీసుకుని ఆ సాధన మార్గంలో వెళ్తున్నటువంటి వాళ్ళు, ఆ యోగ మార్గంలో వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా మనకు ఉంటారు. శరీరంతోనే గురువు ఉండాలన్నటువంటి అవసరం లేదు. గురువు లేకపోయినా కూడా ఆ మార్గంలో వెళ్తూ ఉంటారు. ఇది కూడా మనందరికీ బాగా తెలిసినటువంటిది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుందన్నట్లయితే సౌర కుటుంబాలు, నక్షత్రాలు, గ్రహాలు, మన సూర్యుడు, మన సూర్యుడికి పైన ఉన్నటువంటి సప్తర్షి మండలంలో ఉండే ఏడుగురు సూర్యులు కూడా గురువులు అంటే ఏంటి, తర్వాత ఒక నక్షత్రం, దగ్గర నక్షత్ర మండలాల్లో ఉండేటటువంటి చాలా సుదూరంగా ఉండేటటువంటి సూర్యుళ్ళు, నక్షత్రాలు, ఇదంతటినీ కూడా వీళ్ళు కూడా గురు పరంపరలో భాగమే అన్నప్పుడు అది మనకి అలవాటు లేనటువంటి విషయం కాబట్టి మన మనస్సు దాన్ని గ్రహించడానికి చాలా కష్టంగా ఉంటుంది. సో ఈ స్పిరిచువల్ ఆస్ట్రాలజీలో కానీ ఇసోట్రిక్ ఆస్ట్రాలజీలో కానీ దీని మీదే వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేస్తారు. అంటే పరిణామక్రమం అనేటటువంటిది కేవలం మానవులకే కాకుండా భూగోళానికి కూడా ఉంటుంది అని. అంటే మానవుడు పరిణామం చెందుతున్నట్టుగానే భూగోళం కూడా పరిణామం చెందుతుంది ఒక కాన్సెప్ట్. భూగోళం కాకుండా భూగోళం కన్నా కూడా పరిణామ క్రమంలో ముందుండేటటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పరిణామం చెందుతూ ఉంటాయి.
ఈ భూగోళం కానీ గ్రహాలు కానీ ఎటుపక్క పరిణామం చెందుతూ ఉంటాయి అన్నట్లయితే సూర్యుడి పక్క పరిణామం చెందుతుంటాయి. అంటే ఎప్పుడొకప్పుడు ఇవన్నీ కూడా ఈ జీవులందరూ కూడా ఈ గ్రహాలన్నీ కూడా సూర్యుడి తాలూకు తేజస్సు లేకపోతే సూర్యుడి తాలూకు చైతన్యం ప్రజ్ఞానం అంటే అట్లా పరిణామం చెందుతూ ఉంటాయి. అక్కడితో పరిణామం ఆగిపోదు. ఈ సూర్యుడు కూడా పరిణామం చెందుతూ ఉంటాడు. పరిణామం అంటే అర్థం ఏంటంటే వయస్సు, చిన్నపిల్లలు ఉంటారు, యుక్త వయసుకు వస్తారు, వృద్ధాప్యంలోకి వస్తారు, వాళ్ళ మధ్య అనుభవాన్ని గడించుకుంటారు. అట్లాగే దేశాలకు కూడా జాతులకు కూడా వయస్సు అనేది ఉంటుంది. వయసుతో పాటు వాళ్ళ తాలూకు మానసిక పరిపక్వత అనేది కూడా పెరుగుతూ ఉంటుంది కదా. అట్లాగే మానవ జాతి మొత్తానికి కూడా మానవులు కాకుండా మానవ జాతి మొత్తానికి కూడా పరిణామక్రమం నడుస్తూ ఉంటుంది. మానవ జాతి మొత్తానికి ఉండేటటువంటి మనస్సు తాలూకు పరిణామ క్రమంలో అక్కడ చాలా చేంజెస్ జరుగుతూ ఉంటాయి. అట్లాగే భూగోళానికి కూడా పరిణామ క్రమంలో భూగోళం కూడా పరిణామం చెంది ఎంతకన్నా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఈ ప్రాసెస్లో కొన్ని గోళాలు, ఆ శరీరం ఎలాగైతే జీవుడి శరీరాలు ఎలాగైతే వదిలిపెట్టి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో శరీరం తీసుకుంటాడో, అట్లాగే ఈ సౌర కుటుంబంలో కానీ లేకపోతే ఈ స్పేస్లో కానీ ఉండే గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటి పరిణామం అది ఒక లెవెల్కి పూర్తయిన తర్వాత అవి కూడా మళ్ళీ స్పేస్లో వెనక్కి వెళ్ళి కలిసిపోతాయి. కలిసిపోయి మళ్ళా అదే స్పేస్లో నుంచి మళ్ళీ ఇంకో భూగోళం, ఇంకో సౌర కుటుంబం, అందులో సూర్యుడు అధిపతిగా కేంద్రంగా ఉండటం, మిగతా గ్రహాలు రావడం జరుగుతూ ఉంటుంది. అట్లా ఎన్ని వందల వేల లక్షల సౌర కుటుంబాలు ఉన్నాయో ఈ మహావిశ్వంలో ఎవరికి తెలియదు. సో గురు శిష్యులు అంటే అర్థం ఏంటి అన్నట్లయితే, ఒక గ్రహం తాలూకు కానీ ఒక నక్షత్రం తాలూకు కానీ ప్రభావంతో మిగతా గ్రహాలు ప్రభావితమయ్యి పరిణామంలో ముందుకు వెళ్తున్నప్పుడు దాన్ని గురు శిష్య సంబంధం అని అంటారని మనం అర్థం చేసుకోవాలి. ఇది నేను క్లుప్తంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దీన్ని చాలా ఎగ్జాస్టివ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆలిస్ బెయిలీ ఈసోటెరిక్ అస్ట్రాలజీలో. ముఖ్యంగా స్పిరిచువల్ అస్ట్రాలజీలో మాస్టర్ గారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అక్కడ దాకా వెళ్ళాక మనకు అర్థమవుతుంది. ఈ కాన్సెప్ట్ మీరు అర్థం చేసుకోండి. గురు శిష్యులు అనగానే కేవలం భౌతికపరమైన భౌతిక శరీరాలతోనూ సంబంధం మాత్రమే కాదు, ఇది గ్రహాల మధ్య కూడా సంబంధం ఉంటుంది సుమా, సౌర కుటుంబాల మధ్య సంబంధం ఉంటుంది సుమా అని మనం చెప్పుకోవాలి. అంటే మనం మీకు గుర్తుందో లేదో, మనం బిగినింగ్లో చెప్పుకున్నాం 7 sacred suns, 5 non sacred suns అని. అంటే ఐదుగురు ఏడుగురు ఉత్తమమైన పరిణామ క్రమంలో ఉన్నటువంటి సేక్రెడ్ అంటే పవిత్రమైనటువంటి సూర్యులని ఇచ్చి ఏడుగురు సప్తఋషి మండలం. ఐదుగురు సూర్యులు ఉన్నారు, ఐదుగురు సూర్యుల్లో మన సూర్యుడు ఒక ఆయన. వీళ్ళు ఇంకా పరిణామ క్రమంలో కొంచెం వెనకబడి ఉన్నారు. నాన్ సేక్రెడ్ అంటే అపవిత్రమైన అర్థం కాదు, పరిణామ క్రమంలో ఇంకా వెనకబడి ఉన్నారు. క్రమక్రమంగా వీళ్ళు కూడా పరిణామ క్రమంలో ముందుకు వెళ్తారు సుమా అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దాని కంటిన్యూషన్ చెప్తున్నారు ఇక్కడ. మన సూర్యునికి నక్షత్రాలకి మధ్యన సంబంధం కొనసాగుతూ ఉంటుంది.
అంటే మన భూమికి గ్రహాలకి ఎలాగైతే మన సూర్యుడితో సంబంధం కొనసాగుతూ ఉంటుందో పరిణామ క్రమంలో, అట్లాగే మన సూర్యుడికి అంతకన్నా చాలా దూరంగా ఉన్నటువంటి నక్షత్రాలకి మధ్య సంబంధం కొనసాగుతూ ఉంటుంది. దీనిని పరమ గురువుకి శిష్యులకి మధ్యన ఉన్న సంబంధంతో పోల్చవచ్చును. ఈ ఆ నక్షత్ర మండలాల నుంచి వచ్చే వెలుగుల్ని మన సూర్యుడు గ్రహించి తన పరిణామంలో ఎలాగైతే ముందుకు వెళ్తాడో దాన్ని దేంతో పోల్చవచ్చు అన్నట్లయితే మన గురువులకి శిష్యులకి ఉన్న సంబంధాలతో పోల్చవచ్చు సుమా అని చెప్తున్నారు. ఈ సౌర కుటుంబాన్ని జ్ఞానులైన పరమ గురువులతో పోలిస్తే సూర్యుని వారి శిష్యునిగాను, గ్రహాలను సూర్యుని శిష్యులుగాను, భూమిని గ్రహాలకు సూర్య శిష్యులుగాను, భూమి మీద ఉన్న మనుషులను మరియు నక్షత్ర సముదాయాల స్ఫూర్తితో జన్మించిన వారిని గ్రహప్రజ్ఞ శిష్యులుగా పోల్చవచ్చు. ఒక పెద్ద కాన్సెప్ట్లోకి తీసుకెళ్తున్నారు మాస్టర్ గారు, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నీవు ఈ సౌర కుటుంబాన్ని జ్ఞానులైన పరమ గురువులతో పోలిస్తే, అది ఈ సౌర కుటుంబం అంటే ఏంటి? మన సూర్యుడు, సూర్యుడితో ఉండేటువంటి గ్రహాలు, దాంతో ఉన్నటువంటి మన భూమి, ఇవన్నిటినీ కూడా జ్ఞానం ఉన్నటువంటి పరమ గురువులతో పోలిస్తే సూర్యుని వారి శిష్యునిగాను, అంటే ఈ సూర్యుడు ఎవరైతే ఉన్నాడో వాళ్ళు ఈ పరమ గురువుల శిష్యుడిగా అనుకుని, గ్రహాలను సూర్యుని శిష్యులుగాను, వాళ్ళకి సూర్యుడి శిష్యుడైతే సూర్యుడికి గ్రహాలు శిష్యులు, భూమిని గ్రహాలకి సూర్యునికి శిష్యునిగాను, భూమిని గ్రహాలకి సూర్యుని శిష్యునిగాను, అంటే భూమికి గ్రహాలకి సూర్యుడు కూడా భూమి శిష్యుడిగా, భూమి మీద ఉన్న మనుషులను మరియు నక్షత్ర సముదాయాల స్ఫూర్తితో జన్మించిన వారిని గ్రహపజ్ఞల శిష్యులుగా పోల్చవచ్చు. ఇక్కడ ఇంతవరకు మనకేం ప్రాబ్లం లేదు. నక్షత్రాలకి పరమ గురువులు అనుకుంటే వాళ్ళకి శిష్యుడు సూర్యుడు, ఆయనకి శిష్యులు గ్రహాలు, గ్రహాలకి సూర్యుడికి శిష్యుడు మన తాలూకు భూమి. ఇంతవరకు అర్థం చేసుకోవడానికి పెద్ద ఇబ్బంది ఏం లేదు, ఆ కాన్సెప్ట్ బుర్రకు పట్టాలంతే. నెక్స్ట్ పాయింట్ ఉంది కదా, ఏంటిది? భూమి మీద ఉన్న మనుషులను మరియు నక్షత్ర సముదాయాల స్ఫూర్తితో జన్మించిన వారిని గ్రహ ప్రజ్ఞల శిష్యులుగా పోల్చవచ్చు. అది భూమి మీద ఏమవుతుందన్నట్లయితే ఒకసారి నక్షత్రాల తాలూకు సముదాయం తాలూకు ప్రజ్ఞతో కొంతమంది జన్మిస్తారు భూమి మీద. అలా గ్రహాల తాలూకు ప్రజ్ఞలతో కొంతమంది భూమి మీద జన్మిస్తారు. వాళ్ళ తాలూకు ప్రవర్తన కానీ అది కానీ వేరుగా ఉంటుంది. ఇక్కడ దీన్ని గ్రహ ప్రజ్ఞల శిష్యులుగా పోల్చవచ్చు, గ్రహ ప్రజ్ఞల శిష్యులుగా పోల్చవచ్చు చెప్తున్నారు. అంటే నక్షత్ర సముదాయాల స్ఫూర్తితో జన్మించిన వాళ్ళని గ్రహాల తాలూకు ప్రజ్ఞలుగా శిష్యులుగా పోల్చవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ చాలా మనం అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. అంటే మనకి ఏమర్థమవుతుంది, మనందరి జాతకాల్లోనూ అన్ని గ్రహాల ప్రభావం మనకు ఉంటుంది. కానీ మనం జాతకాలు చూస్తుంటే తెలుస్తుంది కదా, ఒక్కొక్క భావం మీద ఒక్కొక్క గ్రహం తాలూకు ప్రభావం ఉంటుంది. కొన్ని భావాల మీద 2-3 గ్రహాల తాలూకు ప్రభావాలు ఉంటాయి. ఏదైనా 12 రాసుల మీద గ్రహాలు అక్కడ ఉన్నా, ఆ రాసుల్లో గ్రహాలు ఉన్నా లేకపోయినా, అంటే 12 రాసుల్లోనూ అన్ని గ్రహాలు ఉన్నా రూల్ లేదు కదా. కొంతమంది 4-5 రాసుల్లోనే అన్ని గ్రహాలు ఉంటాయి, కొంతమందికి 3 రాసుల్లోనే అన్ని గ్రహాలు ఉంటాయి, కొంతమంది 7 రాసుల్లో అన్ని గ్రహాలు ఉంటాయి, కొంతమందికి కూటమి అంటాం, సప్తగ్రహ కూటమి, నవగ్రహ కూటమి అంటాం, 7 గ్రహాలు ఒకే రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఆ మిగతా 5 గ్రహాలు మిగతా రాసుల్లో ఉంటాయి. సో అయినప్పటికీ కూడా అన్ని గ్రహాల మీద మనం దృష్టిలు చెప్పుకున్నాం కదా, సంసప్తక దృష్టి, లేకపోతే కోణ దృష్టి, అర్ధకోణ దృష్టి, కేంద్ర దృష్టి అని చెప్పుకున్నాం కదా. అంచేత ప్రతి గ్రహానికి ఏదో ఒక భావంతో ఏదో ఒక రాశితో ఒక దృష్టి ఉంటుంది, ఒక ఆస్పెక్ట్ ఉంటుంది. కాబట్టి చాలా గ్రహాలకి చాలా భావాల మీద రాశుల మీద సంబంధం ఖచ్చితంగా ఉంటుంది. సో అందువల్ల సామాన్యమైన జాతకాలు అంటే అసాధారణమైనటువంటి జాతకాలు, అసాధారణం అంటే మహర్షులు, మహాత్ములు, గొప్ప గొప్ప సైంటిస్టులు, లేకపోతే హిట్లర్ లాంటి వాళ్ళ జాతకాలు, అంటే విధ్వంసం సృష్టించేటటువంటి జాతకాలు కానీ, అపర కుబేరు లాంటి వాళ్ళు కానీ, లేకపోతే హయ్యెస్ట్ పొజిషన్స్కి వెళ్ళేటువంటి వాళ్ళు కానీ, స్పిరిచువల్ లైఫ్లో కానీ, ఎకనామిక్ లైఫ్లో కానీ, సోషల్ లైఫ్లో కానీ, దేంట్లో అయినా సరే హయ్యెస్ట్ పొజిషన్కి వెళ్ళినటువంటి జాతకాలు చూసుకున్నట్లయితే ఇన్ని గ్రహాల తాలూకు ప్రభావం కలగాబలగంగా వాళ్ళ మీద ఉండదు. అన్ని గ్రహాల ప్రభావం ఉన్నప్పుడు కూడా ఏదో ఒక గ్రహం ప్రధానంగా వాళ్ళ మీద పనిచేస్తుంటుంది కాబట్టి ఆ రంగంలో వాళ్ళు ఆ స్థాయికి వెళ్తారు. ఏది మనం మన చుట్టుపక్కల వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అదే మహాత్ములు అయ్యారనుకోండి, అవతారమూర్తులు అయ్యారనుకోండి, సిద్ధపురుషులు అయ్యారనుకోండి, వాళ్ళు ఏదో ఒక గ్రహం తాలూకు ప్రజ్ఞతో భూమి మీద దిగొస్తారు. ఉదాహరణకి మనకి దత్తాత్రేయుడు ఉన్నారనుకోండి, దత్తాత్రేయుల వారు ఎక్కడి నుంచి వచ్చారని మనకు చెప్తారు. మనకి దత్తాత్రేయుల వారు సిరియస్ డాగ్ స్టార్ అంటారు, సిరియస్ అంటారు దాన్ని, డాగ్ స్టార్ అంటారు. ఆ ప్రజ్ఞలో నుంచి దిగి వచ్చి భూమి మీద ఆ ప్రజ్ఞతో పనిచేసినటువంటి ఆయన సనత్ కుమారుల వారు ఉన్నారు. శుక్రగ్రహం నుంచి నేరుగా శుక్రగ్రహం తాలూకు ప్రజ్ఞతో నేరుగా భూమి మీద పనిచేస్తున్నటువంటి ఆయన. అట్లా జ్వాల్కూల్ మహర్షి ఉన్నారు, ఆయన బుధుడి తాలూకు ప్రజ్ఞతో భూమి మీద పనిచేస్తున్నటువంటి వారు. కుదుమి మహర్షి ఉన్నారు, ఆయన జూపిటర్ తాలూకు ప్రభావంతో భూమి మీద పనిచేస్తూ ఉన్నటువంటి వారు. అలాగే మౌర్య మహర్షి ఉన్నారు, మాస్టర్ మౌర్య ఉన్నారు, సన్ అండ్ మార్స్ తాలూకు ప్రజ్ఞతో పనిచేస్తున్నటువంటి వారు. అంటే గ్రహాల నక్షత్రాల తాలూకు చైతన్యం కానీ ప్రజ్ఞ కానీతో పాటుగా గ్రహాల తాలూకు ప్రజ్ఞతో కూడా భూమి మీద దిగొచ్చి పనిచేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళనే మనం మహాత్ములు అని అంటాం మనం. సో దీనివల్ల ఈ తెలుసుకున్నందువల్ల మనకు వచ్చిన ఉపయోగం ఏంటి అంటే, ఈ పాయింట్ మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
ఇది తెలిసినందువల్ల మనకు ఉపయోగం ఏంటంటే, మన గ్రహాల్లో, మన జాతకాల్లో చాలా గ్రహాలు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి ఏ ఒక్క ఫీల్డ్లోనూ కూడా మనం ఆధిపత్యాన్ని సాధించుకోవడం కానీ ఒక మాస్టరీ సాధించుకోవడం కానీ సాధ్యం కాదు మనకి. మనం ఏం చేయాలంటే ఉన్నంతలో ఏ గ్రహం తాలూకు ప్రభావం మన మీద చాలా పాజిటివ్గా పనిచేస్తుందో మన లెక్కలు కట్టుకుని మన అదృష్టం బాగుండి ఏదో ఒక పర్టికులర్ ప్లానెట్ మన మీద చాలా మంచి ప్రభావాన్ని పాజిటివ్గా చూపిస్తున్నప్పుడు ఆ ఫీల్డ్లో మనం ముందుకెళ్ళి పనిచేసుకోవడం గురించి ప్రయత్నం చేసుకోవాలి. ఇక్కడ స్వధర్మాన్ని అనుసరించుమా పరధర్మాన్ని కాదు అని శ్రీకృష్ణుడు చెప్పినటువంటి శ్లోకాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకుని, ఏదైతే మనకి స్వధర్మమో, ఏ ఏ ప్లానెట్ తాలూకు ఇన్ఫ్లుయెన్స్ మన మీద పాజిటివ్గా చాలా బాగుండిందో ఆ ఫీల్డ్లో కానీ ఆ ఏరియాస్లో కానీ మనం పనిచేసుకుంటున్నప్పుడు దాంట్లో ఎక్కువగా రాణించడానికి అవకాశం మనకు ఉంటుంది. మిగతా బ్రాంచెస్లో, ఫీల్డ్స్లో మనకి అవకాశాలు ఉన్నప్పటికి కూడా మనకి ఏదైనా డబ్బుతో ఏదైనా అవసరం, మనకి డబ్బుతో ఏదైనా పని ఉండి లేకపోతే ఉద్యోగాలు అవి లేక మనకు సంబంధించినటువంటి ఫీల్డ్లో ఏదైనా వస్తే అది మనం చేసుకుంటూ పోతున్నప్పుడు దానికి ఏం సమాధానం లేదు. అది మన జీవితం గురించి చేసుకోవాల్సినటువంటి పరిస్థితే. అవే కర్మబంధాలంటే. వృత్తి ప్రవృత్తి ఒకటే కావాలని రూల్ లేదండి. ఏదో ఒక, ఇప్పుడు నేను చెప్తున్న పాయింట్ ఏంటంటే, ఏదో ఒక జన్మలో మనం ఒక ఫోకస్ అంటాం కదా, ఒక దానిపైనే దృష్టి పెట్టి దాని తాలూకు పారం చూసేంత వరకు, ఆ పర్ఫెక్షన్ సాధించుకునేంత వరకు దాని మీద దృష్టి మరల్చకుండా అర్జునుడికి వాళ్ళకి ఎట్లాంటి ఒక ఫోకస్, ఒక దృష్టి ఉంటుందో అట్లాగా మనం ముందుకు వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే, మనం వచ్చే జన్మ వచ్చేటప్పటికి మనకి ఎలాంటి జన్మ వస్తుంది అన్నట్లయితే మన వృత్తి ప్రవృత్తి ఒకటే అయినటువంటి ఒక జన్మ అనేది వస్తుంది. అప్పుడు ఇక మైండ్కి డిస్ట్రాక్షన్ ఉండదు, మైండ్కి వేవరింగ్ ఉండదు. ఏం చేయొచ్చో ఏం చేయకూడదో, ఉద్యోగం చేయాలా మానాలా, వ్యాపారం చేయాలా మానాలా, పెళ్లి చేసుకోవాలా మానాలా, ఈ కంట్రీలో ఉండాలా ఆ కంట్రీలో ఉండాలా, ఇట్లాంటి జంజాటాలు వాడికి ఉండవు. వాడు ఏ లైన్లో అయితే దేని గురించి అయితే భూమి మీదకి వాడు వచ్చాడో అదే లైన్లో చిన్నప్పటి నుంచి పెద్ద అయిన వరకు అట్లా వెళ్ళిపోతూ ఉంటాడు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా అందులోంచి బయటికి తట్టుకుని నిలబడతాడు తప్ప ఎస్కేప్ కావడం కోసం ప్రయత్నం చేయడు. అట్లాంటి కొన్ని జన్మలు నడిచిన తర్వాత ఏదో గ్రహం తాలూకు ప్రజ్ఞతో భూమి మీద దిగొచ్చి దానికి సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని నడిపించి మానవ జాతికి అది ఉపయోగపడేలాగా చేసేటటువంటి జన్మ ఎప్పుడో వస్తుంది. దానికి నాంది ఈ సెంటెన్స్లో ఉంటుంది. అది మనం అర్థం చేసుకోవాలి.
ఉదాహరణకి ఆధ్యాత్మిక ప్రకాశం సూర్యుని నుండి గ్రహాలకు ప్రసారం అవుతుంది. నేరుగా ఈ ఆధ్యాత్మిక ప్రకాశ ప్రభావంతో జన్మించిన ఒక్క వ్యక్తి భూమి మీద ఉంటాడు. ఏం చెప్తున్నానంటే ఇక్కడ డైరెక్ట్గా సూర్యుడిలో నుంచి వెలుగులో, సూర్యుడి తాలూకు వెలుగు డైరెక్ట్గా తీసుకుని దాంతోనే పనిచేసేటటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకు రాముడు వాళ్ళందరూ అట్లా పనిచేసినటువంటి వాళ్ళే. సూర్యుడు అన్నట్లంటే అధికారి కదా, సూర్యుడు అంటే అధిపతి కదా. సూర్యుడి తాలూకు ప్రభావం నేరుగా పనిచేసి ఆ సూర్యుడి తాలూకు ప్రభావంతో, ఆ ప్రకాశంతో, ఆ తేజస్సుతో, ఆ జ్ఞానంతో పనిచేసేటువంటి వాళ్ళు భూమి మీద ఉంటే వాళ్ళు హయ్యెస్ట్ పొజిషన్లో ఉంటారు. అడ్మినిస్ట్రేషన్లో కానీ రూలర్స్గా కానీ హయ్యెస్ట్ పొజిషన్స్లో ఉంటారు. అంటే వాళ్ళ కాలంలో వాళ్ళని మించి ఎవరు ఉండలేరు. అది చెప్తున్నారు ఇక్కడ. ఉదాహరణకి ఆధ్యాత్మిక ప్రకాశం సూర్యుడి నుండి గ్రహానికి ప్రసారం అవుతుంది. నేరుగా ఈ ఆధ్యాత్మిక ప్రకాశ ప్రభావంతో జన్మించిన ఒక్క వ్యక్తే భూమి మీద ఉంటాడు. అంటే ఆధ్యాత్మిక ప్రకాశం గురించి మాస్టర్ చెప్తున్నారు. మనం ముందేం చెప్పుకున్నాం, మనం అడ్మినిస్ట్రేటివ్ లైన్స్లో కానీ రూలర్షిప్లో కానీ ఎంపరర్స్ కానీ వాళ్ళ గురించి చెప్పుకున్నాం. అట్లా కాదు, కేవలం స్పిరిచువల్ అంటే సూర్యుడిలో చాలా ప్రతి అనుకున్నాం కదా మనం, 3 లెవెల్స్ ఉంటాయి అనుకున్నాం కదా మనం. అట్లా సూర్యుడు ఆత్మకారకుడు కదా, ఆత్మ తాలూకు ప్రజ్ఞ అంతా సూర్యుడే కాబట్టి, సౌర కుటుంబానికి కూడా ఆత్మకారకుడు ఆయనే కాబట్టి, సౌర కుటుంబం అంటే భూమి కూడా దాంట్లో భాగమే కదా. సో సూర్యుడిలో నుంచి ఎవరికైతే ఆ స్పిరిచువల్ లైట్ అనేది ఎవరి మీద అయితే నేరుగా పడుతుందో భూమి మీద, అలాంటి ఆయన ఒక్కడే ఉంటాడట. అంటే ఏంటి, అవతారమూర్తి అనేటటువంటి వాడు ఒక్కడే ఉంటాడు భూమి మీద. ఒకే టైంలో రాముడు కృష్ణుడు ఉండరు. ఇది ఒక టైంలో రాముడు ఉంటాడు త్రేతాయుగంలో, ద్వాపరయుగం వచ్చిన కల్లా కృష్ణుడు ఉంటాడు. ఇంకో యుగం వస్తే ఇంకొక ఆయన ఉంటాడు. ఒక్క ఆయన ఉంటాడు. ఎందుకు ఒక్క ఆయన ఉంటాడంటే సూర్యుడు ఒక్కడే ఉంటాడు. ఒక సూర్యుడు తాను ఒక్కొక్కడే తోచిపోలి కానీ ఏదో అది పద్యం గుర్తురావట్లేదు నాకు. భాగవతంలో పోతన పద్యం ఒకటి ఉంటుంది. సూర్యుడు ఒక్కడే ఉంటాడు, తాను ఒక్కొక్కలాగా అందరికీ అనిపిస్తుంటాడు, కానీ ఒక్కనే ఉంటాడు. అట్లాంటి వాళ్ళు అవతారమూర్తులు అంటారు, గుర్తుపెట్టుకోండి. సప్తఋషి మండలంలో 7 నక్షత్రాలు ఉంటాయి. 7 నక్షత్రాలకి అధికృత ప్రతినిధులుగా ప్రథమ నమూనాలుగా భూమి మీద 7 వ్యక్తులు భౌతిక శరీరాలతో అదే సిద్ధాంతాలతో పనిచేస్తూ ఉంటారు. యుగ యుగాలుగా వేల సంవత్సరాలుగా వారి గురించి వివరించబడింది. నెక్స్ట్ పాయింట్ అంటే యాక్చువల్గా మనం స్పిరిచువల్ అస్ట్రాలజీ, ఇసోటిక్ అస్ట్రాలజీ అడుగు పెడుతున్నాం. ఏం చెప్తున్నారంటే ఇక్కడ సప్తఋషి మండలంలో 7 నక్షత్రాలు ఉంటాయి, అంటే 7 ఋషులు ఉంటారు. 7 నక్షత్రాలకి అధీకృత ప్రతినిధులుగా అంటే రిప్రజెంటేటివ్స్గా ప్రథమ నమూనాలుగా అంటే మొట్టమొదటి ప్రోటోటైప్స్ అంటాం కదా, భూమి మీద 7 వ్యక్తులు భౌతిక శరీరాలతో అదే సిద్ధాంతాలతో పనిచేస్తూ ఉంటారు. అంటే సప్తఋషి మండలం తాలూకు ప్రజ్ఞలు డైరెక్ట్గా పనిచేసేటటువంటి 7 మహాత్ములు ఋషులు భూమి మీద ఎప్పుడూ పనిచేస్తూ ఉంటారు సుమా అని చెప్తున్నారు. వాళ్ళనే మేడం బ్లావట్స్కీ ఏం చేస్తుంది అన్నట్లయితే 7 పరమ గురువులుగా ఆమె డివైడ్ చేసింది. అంటే సప్తఋషి మండలం నుంచి సప్తఋషి మండలంలో ఉండేటటువంటి ఏడుగురు ఋషులు ఆ నక్షత్రాల్లోంచి వెలుగుల్ని డైరెక్ట్గా తీసుకుని ఆ వెలుగులకి ప్రతినిధులుగా భూమి మీద ఉండేటటువంటి ఏడుగురు ప్రతినిధులుగా ఉండేటటువంటి వాళ్ళని సప్తఋషులుగా, ఏడుగురు గురువులుగా, 7 మాస్టర్స్గా మేడం బ్లావట్స్కీ తీసుకున్నటువంటిది. యుగ యుగాలుగా వేల సంవత్సరాలుగా వారి గురించి వివరించబడింది. అనేక యుగాల్లో అనేక సంవత్సరాల్లో వీళ్ళ గురించి వివరించబడింది సుమా అని చెప్తున్నారు. అంటే మనకి ఈ లెసన్లో ఏం చెప్పారు? మనకి సప్తఋషి మండలంలో నుంచి ఏడుగురు పరమ గురువులు ఎట్లాగ దిగి వచ్చి ఏడు వివిధ ప్రజ్ఞలుగా వాళ్ళు ఎలా పనిచేస్తారు అనేటటువంటిది, అది ఈ కాలంలోనే కాదు యుగ యుగాలుగా నడుస్తున్న సుమా అని చెప్పి చెప్పారు. నెక్స్ట్ కంటిన్యూషన్ మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.